ఇప్పుడు అక్కడ వాళ్ళు చేశారు చూడండి, ఆ చీర బాగుంది అనిపిస్తుంది నాకు. ఒకటి కొందాం ఊరికే.
Sir, రండి.
నమస్కారం. ఇదే కదమ్మా మనం చూసింది, ఫస్ట్ చూసింది.
Anything is okay sir.
Texture is better this one sir. అది కొంచెం హెవియర్ ఉంటుంది సార్.
బాగుంది సార్.
ఎంకరేజ్ చేద్దామని. దీంట్లో మంచి వెరైటీ ఇంకేమన్నా ఉన్నాయా?
కలర్స్ మంచి కలర్స్ మంచి ఎల్లో తీస్తావు.
రెండు పల్లి పళ్ళు వాళ్ళు ఇస్తారు, మన వాళ్ళు ఉన్నారు, రెండు ఇస్తారు.
ఇది బాగానే ఉంది సార్.
కలర్
ఇంకా కొంచెం కొంచెం జామ్ దిల్లు, కొంచెం జామ్
బాగుంది,
ఏదమ్మా
దిల్లు
ఇది బాగుంది.
ఇది?
తొందరగా. ఇంకా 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 కొంచెం, అది కాదు, ఇంకా కొంచెం, ఇంకా ఇంకా
అది లాభం లేదమ్మా. మరి అందరినీ అన్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు.
ఆ పర్పుల్ చూపించు.
No, madam won't like this.
Colour preference చెప్తారా సార్? కలర్ ప్రిఫరెన్స్ చెప్తారా sir? It's easier to colour preference చెప్తారా సార్?
అదే చూస్తున్నాం, మనకేది బాగుందని చూస్తున్నా. ఈ క్యాచీకి
ఇది ఓపెన్ చేయమా?
ఫుల్ వర్క్ వస్తుంది జామదాని. ఇది పళ్ళు అండి.
ఇది గాడే కాలేదా
పళ్ళు కాదు, బాడీ.
కొంచెం. ఇది ఎట్లుంది ఇది?
అది
మాకు కూడా రావట్లేదు, ఎవరికి లేవు.
బెటర్ సైజ్.
అది
ఓపెన్ చేయి, బాడీ చూపించు.
ఎంకరేజ్ చేయడానికి మార్కెట్లో.
It's better than that.
ఇదొకటి డిజైన్ సెట్ ఉంది, అదొకటి ప్యాక్ చేయమని చెప్తాను. ప్యాక్ చేయని వ్యవస్థ తీసుకుంటుంది.
కింద చూపించారు. If you like this we can take this.
Yeah, this is also fine.
ఇది బాగుందమ్మా. ఎవరిది, ఎక్కడిది? నమస్కారం. ఎవరు ఇక్కడ అది తీసుకోండి. అది ప్యాక్ చేసావా?
చేసేసారు.
ఇట్రా. ఏ డబ్బులు ఇవా ఒకసారి.
శారీ కనబడుతుంది సార్, ఇంకా శారీ కనబడుతుంది. కవర్ మీద అలా పెట్టేసి అంటే డిజైన్ కూడా చూపించాను.
ఓకే, ప్యాక్ చేయి. ఇది Okay, good. ఇది ఎవరిది? ఏ షాప్ ఇది?
సార్ ఇక్కడ sir, Dharmavaram sir, this one Madhavaram Kadapa Madhavaram.
మాధవరమా?
Thank you sir.
చూపి.
Sir
మరి హెవీగా ఉందనిపిస్తుంది.
లేదు sir, it's very decent sir.
లేదు sir, weight less ఉంటుంది సార్.
Heavy కదా
మేడం గారు డిజైన్ చేసినారు సార్. మేడం గారు
Sir అంటే పెద్ద పెద్ద చేస్తుంటే మేము చిన్న బార్డర్స్ చేయమన్నాం సార్.
చిన్న చిన్న first అయితే ఇట్లాంటి పెద్ద పెద్ద బాటలు చేశాను సార్.
సో he made that. ఇంత మనం వేసుకోం సార్. సో
ఆ తర్వాత
అంటే ఉంది, కానీ ఇది హెవీ అనిపించదాని.
లేదు sir, it is
లేదు సార్, వెయిట్ లెస్ ఉంటుంది sir,
weight కూడా.
light only sir. లేదు సార్, లేదు sir, light sir, light weight silks వస్తాయి సార్.
లైట్ వెయిట్ బట్ట నలిగిపోదు సార్ కట్టుకున్న తర్వాత.
వీళ్ళు they produce and send it to Chennai and sell it as Kanchi saree sir.
ఇది స్పెషల్ సార్, మన స్కిల్ వీవర్ మీ దగ్గర తయారు చేసి మన వాళ్ళ దగ్గర 60 సంవత్సరాల వాళ్ళు కూడా ఈ పని చేపిస్తున్నాం సార్. వాళ్ళు నేసేస్తారు సార్, బాగా చేతొచ్చి నేస్తారు సార్.
వెయిట్ ఉందా సారీ? వెయిట్
వెయిట్ లెస్ మా, వెయిట్ చాలా బాగుంది.
సిల్క్
ఎంత వెయిట్?
ఇది 450 గ్రామ్స్ అట్లా ఉంటుంది సార్.
450 గ్రామ్స్.
అంతే సార్. సార్ మీ దగ్గర కొంచెం మాట్లాడుతుంటే చాలా సంతోషంగా ఉంది సార్.
ఇందాక అడిగినాడు సార్, పైకి వస్తానని అడిగినాడు సార్.
మీకు అందరిని ఎంకరేజ్ చేయాలని చూస్తాను.
సార్ సార్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
ఎంత ఇది ఒకటి తీసుకోను.
సార్ సార్ చిన్న రిక్వెస్ట్ సార్, చెప్పండి సార్. వర్కర్స్కి పని కల్పించలేకపోతున్నాం సార్. ఆయన మీరు దృష్టిలో పెట్టుకుని పని కల్పించారు చేయండి సార్.
ఏంటి కారణం ఏంటి?
మార్కెట్లో విపరీతమైన రేట్లు ఉంటాయి సార్. మనం ఒరిజినల్గా తయారు చేస్తాము. ఈ ఒరిజినల్ దగ్గర వీళ్ళకి విపరీతమైన రేటు, మళ్ళీ ప్లస్ GST sir. ఇవన్నీ తయారు చేసిన తర్వాత
ఇప్పుడు జిఎస్టి కాదు, జిఎస్టి తీసేస్తే అప్పుడు కంప్లీట్ చేయగలుగుతారా?
తగ్గిపోద్ది కదా సార్. ఇప్పుడు 8,000 అంటే 400 రూపాయలు చీర తగ్గిపోతే అవి చేస్తాం సార్.
అప్పుడు చేయగలుగుతారా?
కొనుక్కున్నామే సంతోషంగా కొనుక్కున్నాం సార్. 400 తగ్గిపోయింది చీర కంటే కన్నా నాకు తయారు చేసిన నాకి నాకి అంటారు సార్. ఇప్పుడు మన సంఘంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన చీర అబ్బా ఎక్కువ అయిపోయింది నాకు బేరం అడుగుతారు సార్.
నేను అనౌన్స్ చేస్తాను.
నాకు తగ్గి ఇంకా తగ్గి ఇంకా తగ్గి సార్.
నేను జిఎస్టి తగ్గించేస్తానులే, పట్టుకో, తీసుకోను.
సార్ ఏం sir sir
okay, pack చేసి పంపించు.
pack చేయమా చీర ప్యాక్ చేసే
ప్యాక్ చేసి.
thank you sir, thank you.
cotton by silk and then ఇది పోచంపల్లి సార్, మన దగ్గర లేదని చెప్పి వాళ్ళు బార్డర్స్ తెచ్చుకున్నారు.
ఇప్పుడు ఏమాత్రం గిట్టుబాటు అవుతోంది మీకు? మీ ఇంట్లో అందరూ పనులు చేస్తున్నారు కదా,
అందరూ చేస్తారు సార్. అమ్మా నాన్న అందరూ మగ్గునేస్తారు.
ముడి సరుకులకు అన్నిటి పోని ఏమాత్రం మిగులుతా ఉంది
నెలకు ఒక 50,000 మిగిలింది. అందరూ చేయగలరు.
నెల? ఎంతమంది?
నలుగురు సార్.
ఒక్కొక్కరు 15,000 వస్తుంది. ఇప్పుడు నువ్వు ఈ డిజైన్స్ అన్నీ చేస్తున్నారు మీరు.
ఇవన్నీ మన మగ్గాల మీద వేసేస్తాం. ప్లేన్ ఉంటే ఆల్ ఓవర్ ఉంటే కొంచెం ఏజ్బుల్ అయితే ఇట్లా చిన్న చిన్న బాటిల్స్ వేస్తారు సార్. కొంచెం తక్కువ ఏజ్ అయితే ఇట్లా ఫుల్ ఆల్ ఓవర్ వచ్చి వేస్తారు. ఇది కొంచెం మిషన్తో గట్టిగా తొక్కి వేయాలి.
బాగా చేస్తున్నావు, గుడ్.
Okay sir, thank you.
15,000.
20,000 వస్తుంది.
అంటే మొత్తం అందరూ కష్టపడితేనే సార్, సింగిల్ గా ఒకళ్ళు ఇద్దరు
కాదు, మీ ఊర్లో అందరూ పనిచేసినప్పుడు ఏ మాత్రం ఏ కుటుంబానికి ఎక్కువ వస్తుంది, ఏ డిజైన్స్కి ఎక్కువ వస్తుంది, ఒక ఆలోచన ఉందా నీకు?
అలా అంటే ఏ డిజైన్ కంటే ఎక్కువగా ఆల్ ఓవర్ డిజైన్ ఇప్పుడు ఎక్కువ డిమాండ్ ఉంది సార్. ఎందుకంటే ఎక్కువగా ప్రొడక్షన్ ఇవే ఎక్కువ అవుతున్నాయండి. బయట మార్కెటింగ్ కూడా ఇవే బాగున్నాయి సార్.
సార్, ఈ జామ్దని టెక్నిక్ అనేది సార్ చూపిస్తాను సార్.
వీటి ప్రత్యేకత ఏంటంటేనండి, రెండు వైపులా డిజైన్ ఒకలాగా వస్తుంది సార్, పైన కింద కూడా.
ఆ దారాలు కనిపించవు sir.
ఏది పైన ఏది కింద అని కూడా తెలియదండి.
That's called Jamdani sir. So that is really in demand sir.
Very nice.
Uppada anywhere is in demand sir. It's selling very well. This technique we learn from Bengal sir, but we have actually this thing.
పడపట్టు sir.
అది జామ్దని కాదా?
ఇది జామధని అమ్మ.
జామ్దని లేనిది ఒకటి చూపించండి సార్, తేడా కనిపిస్తుంది.
ఇది జామ్దాని కదా?
ఆ జామ్దాని.
ఇది ఏంటంటే సార్, ఇది సేమ్ పట్టు కానీ సార్, అంటే జామధని డిజైన్ రాదు.
సో ప్రైస్ చాలా పడిపోతుంది సార్. ఇది 4000 అయితే అది 20,000 సార్.
ఇది వచ్చేటప్పటికి 4,500 వరకు అలా పడుతుంది.
ఇది 4,000. ఇది
ఆ కిందది
ఇదైతే 10,500 సార్.
వీళ్ళు 10,000 sir.
Sir Madhavaram sir, మాది Madhavaram sir, Kadapa district sir.
ఎక్కడ? Madhavaram.
Kadapa district. మనం ఎన్ని సొంతంగా తయారు చేస్తాం సార్. పట్టుకు పట్టేసి తయారు చేస్తున్నాం సార్. ఇదైతే cotton plain sir.
Cotton by silk, ఆ కింద సిల్క్ బై సీకో కదా.
Cotton by silk సీకమ్మ. ఇది కాటన్ By silk sir, ఇది silk by silk sir.
This is called Sico sir. This is less costly.
ఇవన్నీ design sir.
This is silk by silk, so it's more costly sir. ఇది ఒక 8,400 అట్లా ఉంటుంది సార్.
8400 sir.
అదెంత?
ఒరిజినల్ తయారు. ఇది 2500 సార్.
అది సార్ డిఫరెన్స్.
అంతా చేత్తో తయారు చేస్తాం సార్.
వెరీ Thank you.
నమస్తే.
ఏంటా
ఎక్స్
రేపల్లి కాన్స్టిట్యున్సీ సార్, రేపల్లి కాన్స్టిట్యున్సీ తప్పండి.
ఎక్కడ? రేపల్లె.
రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షుడు సార్.
ఏమేం చేస్తున్నారు మీరు?
సార్ ఖద్దరు కాటన్ సార్,
సార్ రమ్మన్నారు.
ఎంతమంది ఉన్నారు? ఎక్కడ, ఏ ఊరిది?
Cherukupalli Cherukupalli, Repalle
Repalle sir, Tirupalli.
Cheruvupalli.
Constituency Cherukupalli sir.
Cheruvupalli.
ఇక్కడ అంతా షర్టింగ్ శారీస్ తయారు చేస్తాం సార్.
ఓకే.
ఇది వైట్ 2x60 yarn sir. మా దగ్గర 150 మంది సభ్యులు ఉన్నారు సార్. 50 మంది పని కల్పించగలుగుతున్నాం.
150 మంది.
మేము పూర్తిగా ఆప్కోకి ప్లస్ 5-6 స్టేట్స్ సప్లై చేస్తుంటాం.
ఇంకా 50 మందిని చేయలేకపోతున్నారా?
అంటే మనకి ఫండ్స్ అవైలబుల్ లేక చేయలేకపోతున్నాం.
దేనికి ఫండ్స్ ఎందుకు అవైలబుల్ లేవు?
అంటే మనకి క్యాష్ రేట్ తక్కువ ఉండటం ఒకటి, ఇంకోటి ఇంతకుముందు గతంలో 5 సంవత్సరాల నుంచి మనకి ఏమి ఇవ్వలేదు సార్. మన గవర్నమెంట్లో ఇచ్చినవి తప్ప ఏమి ఒక్క రూపాయి కూడా మనకు రాలేదు సార్. అది
24 స్కీములు తీసేసి ఒక 24,000 పెట్టారండి. ఆ 24,000 స్కీమ్ మేము ఇంప్రూవ్మెంట్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే.
ఎస్సీ స్కీమ్ కానీ.
చెప్తా సార్.
ఓకే.
నమస్తే, మదనపల్లి నుంచి
ఎక్కడ ఇది? మదనపల్లి టౌన్లో ఉండేదనా?
02 RP, 02 RP.
అదే మా ఊర్లో ఉండేది.
అవును సార్.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి అక్కడ?
అక్కడ 5,000 ఉన్నాయి సార్ ప్రజెంట్. 5,000 ఉన్నాయి ముందు, ఇప్పుడు 2,000.
ఎన్ని మగ్గాలు ఉన్నాయి?
దాదాపు ఇప్పుడు 2,000 ఉన్నాయి సార్, తగ్గిపోయినాయి.
2000 ఉన్నాయి ఇప్పుడు కూడా.
2,000 ఉన్నాయి సార్, ఉన్నాయి.
ఓకే. ఎన్ని క్లస్టర్స్ ఉన్నాయమ్మా ఈ విధంగా రాష్ట్రంలో?
మనకి 35 వెరైటీస్ ఉన్నాయి sir. And clusters are, I think, around, I get back, I think around 60 or 70.
35 varieties కదా. I'm asking you how many clusters totally in the state? ఎందుకంటే వీళ్ళంతా కూడా కాన్సన్ట్రేటెడ్ ఉన్నాయి.
అవును సార్.
ఒక 100 ప్లేసులు ఉన్నాయా, 50 ఉన్నాయా, 2000 ఉన్నాయా క్లస్టర్స్?
Around 60, around 60 ఉన్నాయి సార్.
separate park ఏమైనా పెడితే, చేనేత పార్క్ అని
పార్కే కాదు, నేను ఏంటంటే క్లస్టర్స్ వారిగా ఐడెంటిఫై చేసి స్కిల్ డెవలప్మెంట్ చేసి మార్కెటింగ్ కూడా ఎండ్ టు ఎండ్ చేద్దామని.
Yes.
చేయొచ్చు.
That is what you have to do.
Already 52 clusters లో cluster development
Potential ఉందండి.
Is the right time you have to do that.
programme జరుగుతుంది sir.
Government of India కూడా స్కీమ్ ఉంది.